రైతుల సంక్షేమం గురించి ఆలోచించేది కేవలం కాంగ్రెస్ పార్టీయేనని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి, నాగయ్యపల్లి, పొలిశెట్టిపల్లి గ్రామాల్లో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు మద్దతుగా ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ నెల సందర్భంగా మాట్లాడుతూ మే 13న జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ కు పట్టం కట్టాలన్నారు. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ను రాష్ట్రంలో ఎలాగైతే పక్కన పెట్టాలో బీజేపీని కూడా పక్కన పెట్టాలని కోరారు.
దేశంలో కూడా పాంచ్ న్యాయ పేరిట సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామన్నారు. ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. గతంలో రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చామని, నేడు గృహాలకు ఉచిత విద్యుత్ అందిస్తున్నామని పేర్కొన్నారు. దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కులగణన చేపడతామన్నారు. గతంలో కూడా కేసీఆర్ రాజ్యాంగం మారుస్తానని అన్నాడని, బీజేపీని గెలిపిస్తే రాజ్యాంగం రద్దు చేస్తారని తెలిపారు. 10 సంవత్సరాల వారి పరిపాలనలో భూ కబ్జాలు, టెలిఫోన్ ట్యాపింగ్లు, అవినీతి ఆరోపణలు, నాణ్యత లేని కట్టడాలను కట్టారని గుర్తు చేశారు. మొన్న వివిధ దినపత్రికల్లో టెలిఫోన్ గ్యాపింగ్లో కేసీఆర్ పేరు వచ్చిందన్నారు. కవిత లిక్కర్ కేసులో ఎక్కడుందో మీకు అందరికీ తెలుసన్నారు. అధికారం పోయాక ప్రజలు గుర్తుకొచ్చి బస్సు యాత్ర చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే పని దినాలు పెంచుతూ రోజువారీ కూలీ 400కు పెంచుతామన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్, మాజీ ఎంపీపీ రంగు వెంకటేశం గౌడ్, సంగస్వామి, రొండి రాజు, బత్తిని ఎలగౌడ్, జాగిరి సురేష్, గంగరాజు, చల్లా సురేష్, వినోద్, పరశురాం తదితరులు పాల్గొన్నారు.
నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈ నెల 13వ తారీఖు నాడు జరగబోయే ఎంపీ ఎలక్షన్లలో 4వ నెంబర్ చేతి గుర్తు పైన మీ ఓటు వేసి అత్యధిక మేరతోటి వెలిచాల రాజేందర్ రావు గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
భాగంగా మరిపల్లికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి స్వాగతం పలికిన సోదర సోదరి మనులందరికీ మరిపల్లి గ్రామం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇవరకే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే సిలిండర్ కానీ, ఉచిత విద్యుత్ కానీ, బస్ ఛార్జ్ కానీ, రైతు బంధు కానీ, మొన్ననే జరిగినటువంటి రైతులకు వరి దూకడంలో ఇంతకు ముందుకు తరుగువాదం కూడా తీసేసేవారు. ఇప్పుడు అలాంటివి చేస్తాడు. మన ప్రజాపాలన వచ్చిన తర్వాత ఇలాంటి ఇంకెన్నో కార్యక్రమాలు చేసుకుంటాం కనుక ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో మన కాంగ్రెస్ పైన చేతి గుర్తు పైన ఓటేసి గెలిపించినట్టయితే ఆసీ అన్న గారికి, ఎమ్మెల్యే గారికి వాళ్ళు ఇంకా తోడు అయితే నిధులు తీసుకొచ్చి మన అభివృద్ధి చేసాలనుకుంటారు. ఇప్పటికే మన మరిపల్లి చెరువు అసలు పెండింగ్లో ఉంటే ఇప్పటికే 50 కోట్లు శాంక్షన్ చేయించి వేరే కాంట్రాక్టర్ వాళ్ళు డబ్బులు చేయనంటే 50 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించిన అనుకుంటాను. అదే త్వరలోనే ఆ చెరువు కూడా పూర్తి అవుతుంది. అదేవిధంగా మన అత్యధిక మెజారిటీతోనే మన మరిపల్లిలో కాంగ్రెస్ ఓటేసి గెలిపించినట్టయితే, చేతి గుర్తు పైన ఓటేసి గెలిపించినట్టయితే రాబోయే రోజుల్లో ఇంకే మంచి అభివృద్ధి అవుతుంది.
పార్లమెంటు ఎంపీ అభ్యర్థి రాజేంద్రరావు గురించి మన నాగాయపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఎందుకంటే రాజేంద్రరావు ఎంపీకి నిలబడ్డాడు కనుక 13వ తారీఖు నాడు ఎలక్షన్ మనకు వారి మన గ్రామ పంచాయతీ నుంచి గ్రామం నుంచి వచ్చేసిన మహిళా తల్లులకు గెలిపించారో అదే మన ఎంపీ రాజేంద్రరావు గారికి అదేవిధంగా ఓట్లేసి గెలిపించాలని కోరుచు నేను మన నాగేపల్లి గ్రామంలో ప్రజలందరికీ కోరుకునేందంటే, ఇంతకుముందు ఒక చట్పల్లి వెంకటేశ్వర కొడుకు సాయి అనే కుమారుడు చనిపోవడం జరిగింది. ఇక్కడ నాగాయపల్లి గ్రామంలో ఈ రోడ్డు డివైడరు పెట్టాలని కోరుచు.
13వ తేదీన జరుగుతున్నటువంటి దేశ పార్లమెంట్ ఎన్నికల్లో చేతు గుర్తు ఓటు వేసి వెలిచాల రాజేంద్రరావును గెలిపించమని మర్రిపల్లి గ్రామ ప్రజానీకానికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, బాగా గుర్తు, నాకంటే ముందు మాట్లాడిన మిత్రులు మాట్లాడింది మాట్లాడకుండా, నరేంద్ర మోడీ 10 ఏళ్ల కింద అన్నాడు, నల్లధనాన్ని వెనక్కి తీసుకొని వస్తా, ప్రతి పేదవారి ఖాతాలో 15 లక్షల రూపాయలు వేస్తా, జన్ధన్ ఖాతా తెరవండి, ధనాధన్ 15 లక్షల రూపాయలు వేస్తా అన్నాడు. అమ్మ, మరిపల్లి గ్రామ పేదవారి ఖాతాలో డబ్బు పడ్డదమ్మా? మోడీ డబ్బు ఇంటికో వచ్చేవాడు కేసీఆర్ మోసం చేసిండు. 20 కోట్లు ఉద్యోగాలు చెప్పి అధికారం గద్దెనెక్కిన నరేంద్ర మోడీ కొంచెం ఇయ్యలే. అలాంటి బీజేపీకి మళ్ళీ ఓటేద్దామంటున్నా. ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తారంట. SC, ST, BC, minority reservation రద్దు చేస్తామంటే మన రాహుల్ గాంధీ అంటుండు, మణిపూర్ నుంచి ముంబైకి పాదయాత్ర, కన్యాకుమారి నుంచి కాశ్మీర్కు 10,000 కిలోమీటర్ల పాదయాత్ర చేసినప్పుడు మీరు మనలాగానే ప్రజలతో మాట్లాడితే విన్నడు బాధలు. భారతీయ జనతా పార్టీ ఓ నలుగురు చేతుల్లో పెట్టిండు. అలా అయితే దేశ ప్రజలకు రాను రోజులు కష్టమని ఎవరు ఎంతుంటే వారికంతా ఈ దేశ సంపదలు అందించాలని చెప్పని అధికారులకు వస్తే కుల గణన చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాడు. వారికి అంతా దేశ సంపద పంచాలని రాహుల్ గాంధీ కోరుకుంటే ఈయన ఉన్న రిజర్వేషన్ తీసేస్తా అంటుండు. మన దేశ సంపదను మనకి ఇస్తా అంటున్నా కాంగ్రెస్ పార్టీ కావన్నా, రిజర్వేషన్ తీసేస్తా అంటున్నా బీజేపీ కావాలన్నా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఆలోచన చేయండి. ఆ చంటి బిడ్డను ఎత్తుకుంటుంది తల్లి. ఆ చంటి బిడ్డను ఎత్తుకుంటున్న తల్లికి డాక్టర్ దగ్గరికి వెళ్తే, అమ్మ మీ పాలు సరిపోతలేవు, పాల డబ్బా పట్టిమంటే పాల డబ్బా వెళ్ళి మేము కొనుక్కుంటున్నాం కదా, పాల డబ్బా పైన కూడా ఈరోజు పన్ను వేస్తున్నటువంటి బీజేపీ కోటేద్దామంటున్నారు. పసిపిల్లలాగే పాల డబ్బా పైన కూడా పన్ను వేస్తున్న భారతీయ జనతా పార్టీ, ఆ పార్టీకి ఎలా ఓటేస్తామో దయచేసి ఆలోచన చేయండి. ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది. కేటీఆర్ అన్నాడు, మా కారు ఖరాబ్ అయితే షెడ్యూల్ పెట్టినాం, గ్యారేజ్ షెడ్యూల్ అని అన్నాడా లేదమ్మా? ఖరాబ్ అయింది, కారు షెడ్డు పోయింది. ఇక కారు షెడ్డు నుంచి తిరిగి రాదమ్మా. ఎందుకంటే మెకానిక్ చెప్పినట్టు కేటీఆర్ కేసీఆర్ కు ఏమా ఇంకా కారు పంపిస్తున్నా ఉంటే, సార్ ఇది పాత మోడల్ అంబాసిడర్ కార్, ఈ అంబాసిడర్ కార్ మార్కెట్ లో కొత్తగా వస్తలే, ఈ విడి భాగాలు పరికరాలు మార్కెట్ లో దొరుకుతలే, ప్రపంచంలో ఎక్కడ తిరిగినా ఇక మీ కారు రాదని. అందుకే కేసీఆర్ బస్సు యాత్ర బయలుదేరుతుండు. 10 ఏళ్ళు అధికారంలో ఫామ్ హౌస్ ప్రగతి భవన్ వీడని ఈరోజు కేసీఆర్ మన కోసం వస్తలేడు, ఆయన కోసం, ఆయన కుటుంబం కోసం, జైల్లో ఉన్న కవితమ్మను విడుదల చేసుకోవడం కోసం గమనించమని కోరుతున్నా. తాతల నుంచి, మన నాన్నమ్మల ముత్తమ్మల నుంచి బతుకమ్మ మనం ఆడితే ఏదో కవితమ్మ వచ్చే బతుకమ్మ నేర్పినట్టు. ఎక్కడుందమ్మా ఈరోజు కవితమ్మ అంటే ఢిల్లీ జైల్లో ఉంది.